హలో అండి అందరికీ, welcome to Lalitha world. ఆహా, bobbatlu చూస్తే ఎవరికైనా నోరూరకుండా ఎలా ఉంటుంది చెప్పండి. ఈ ఉగాదిని bobbatlu స్వీట్తో సెలబ్రేట్ చేసుకోండి. మరి bobbatlu అనగానే మైదాతో చేసేవి అనుకుంటారేమో, హెల్తీగా గోధుమ పిండితో చేశాను. గోధుమ పిండి ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి బెల్లంతో చేశాను. చాలా సాఫ్ట్గా టేస్టీగా వచ్చాయి. గోధుమ పిండితో bobbatlu అంటే గట్టిగా వస్తాయేమో అనే చిన్న భయం ఉంటుంది కదా, అలాంటి భయాలు ఏం లేకుండా చిన్న చిన్న టిప్స్తో bobbatlu ఎలా చేసుకోవాలో సింపుల్గా చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుని కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ అంతా పిండిలో కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు చల్లుకుంటూ చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్లు వేసి కలుపుకున్న గోధుమ పిండిని నీటిలో వేసి ఒక గంట వదిలేయాలి. టైం ఉంటే గంట ఉంచాలి, లేకపోతే అరగంట అయినా సరిపోతుంది. అరవై నిమిషాల కంటే ఎక్కువ టైం ఉంచకూడదు. ఇప్పుడు కుక్కర్లో ఒక కప్పు శనగపప్పు వేసి క్లీన్ చేసుకుని పప్పు తీసుకున్న కప్పుతో రెండు కప్పులు నీళ్లు వేసి మూత పెట్టి ఒక మూడు నాలుగు విజిల్స్ రానివ్వాలి. పప్పు ఇలా కొంచెం గింజగానే ఉంటుంది. పప్పులో ఉన్న నీళ్ళన్నీ వంచేసుకుని పప్పు తీసుకున్న కప్పుతో బెల్లం వేసుకోవాలి. లేదా పప్పుని పప్పు గుత్తితో బాగా మెత్తగా చేసుకుని బెల్లం వేసుకున్నా పర్వాలేదు. ఇలా చేస్తే కొంచెం టైం పడుతుంది, కానీ బెల్లంతో కలిపి పప్పు ఉడకటం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది దగ్గర పడేసరికి పప్పు కూడా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా బెల్లం వేసి దగ్గర పడనివ్వాలి. ఇప్పుడు నీటిలో వేసిన పిండి ముద్దను తీసి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు చేతికి పిండి అయితే అంటుకుంటుంది, కానీ కొంచెం ఆయిల్ తడి చేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి ఇలా నీటిలో వేయడం వలన bobbatlu చాలా సాఫ్ట్గా వస్తాయి. చల్లారాక కూడా ఇలా సాఫ్ట్గానే ఉంటాయి. శనగపప్పు చల్లారాక ఇలా ఉండలు చుట్టుకుని కలుపుకున్న పిండి చపాతీ ముద్ద సైజ్ అంతా తీసుకుని మధ్యలో శనగపప్పు పూర్ణం పెట్టి కనిపించకుండా అంతా క్లోజ్ చేసుకోవాలి. అరిటాకు పైన కొంచెం నెయ్యి తడి చేసుకుని పల్చగా ఒత్తుకోవాలి. bobbatlu ఎంత పల్చగా ఒత్తుకుంటే అంత బాగుంటాయి. అట్ల రేకు పైన నెయ్యి వేసి ఒత్తుకున్న బొబ్బట్టు వేసి రెండు వైపులా ఇలా కలర్ చేంజ్ అయ్యేలా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి.
తిప్పుకున్న ప్రతిసారి నెయ్యి మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే బొబ్బట్ల టేస్ట్ చాలా బాగుంటుంది. బొబ్బట్లన్నీ ఇలా వేసుకుని ఒకదానిపై ఒకటి పెట్టుకుంటే చల్లారిపోకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా అరిటాకు పైన బొబ్బట్టు ఒత్తుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది, అలానే ఈజీగా వదిలేస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. రేపు ఉగాదికి బొబ్బట్లు ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.